మనం డబ్బులు పెట్టి కొనగలిగినా కూడా కొన్ని దొరకవు అనే మాటనైతే నేనైతే చాలా గట్టిగా నమ్ముతాను. అది ఎందుకంటే ఈ పుట్టగొడుగులు తినడం కోసం 3 ఇయర్స్ నుంచి వెయిట్ చేస్తున్నాను. ఇవైతే నాటు పుట్టగొడుగులు, పొలాల్లో దొరికే పుట్టగొడుగులు అన్నమాట. ఇవి అమ్మేవాళ్ళు తెస్తే కొనుక్కున్నాను. ఈ గిన్నెలో ఉన్నవి 200 ఛార్జ్ చేశారు. చాలా ఎక్స్పెన్సివ్. మా చిన్నప్పుడు పొలాల్లో చాలా దొరికేవి, చాలా ఎక్కువగా తినేవాళ్ళము. ఇప్పుడు కొనుక్కోవడానికి కూడా దొరకట్లేదు అన్నమాట. ఇవైతే ఇలా ఉంటాయి. వీటి టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, కొనే వాటికంటే డబుల్ టేస్ట్ ఉంటుంది. ఇప్పుడు వీటిని అన్నీ ఒకటే రోజు కాకుండా స్టోర్ చేసుకునే రకంగా ఎలా స్టోర్ చేసుకొని కొంచెం కొంచెం యూస్ చేసుకొని కర్రీ చేసుకోవచ్చో ఈ వీడియోలో అయితే చూపిస్తాను. వీటిని బాగా కడిగేశాక కాస్త ఉప్పు పసుపు వేసుకుని ఇలా వెడల్పాటి మందపాటి గిన్నెలో పెట్టుకొని ఉడికించుకోవాలి. వాటర్ అయితే ఒక్క డ్రాప్ కూడా వేయకూడదు, ఎందుకంటే వీటిల్లోనే చాలా వాటర్ అయితే వచ్చేస్తుంది. కొనే వాటిల్లో అంత వాటర్ కంటెంట్ కూడా రాదు. వీటిలో చాలా జిగురుగా ఉండే వాటర్ అయితే వస్తుంది. ఆ వాటర్ మొత్తం ఇంకిపోయే వరకు ఇలా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని అప్పుడప్పుడు కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఎందుకంటే జిగురు ఎక్కువగా ఉండడం వల్ల అడుగున అతుక్కుంటూ ఉంటాయి. వీటిని స్టోర్ చేసుకోవాలి కాబట్టి ఇలా వాటర్ లేకుండా ఉడికించుకుంటున్నాను. వాటర్ మొత్తం ఇంకిపోయిన తర్వాత ఒక 2 స్పూన్ల ఆయిల్ వేసి ఒక్క నిమిషం పాటు కాస్త కలిపేసుకున్న తర్వాత చెక్ చేసుకోవాలి, ఇందులో ఇంకా ఏదన్నా వాటర్ కంటెంట్ ఉందో లేదో. ఇలా మధ్యలో కాస్త స్పేస్ తీసుకుంటే పక్కల నుంచి వాటర్ అస్సలు రాకూడదు, తడి లేకుండా ఉండాలన్నమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, అస్సలు తడి లేదు, మొత్తం ఇంకిపోయింది. ఇలా అయ్యే వరకు ఉడికించుకొని తర్వాత బాగా చల్లార్చుకోవాలి. బాగా చల్లారిపోయిన తర్వాత ఎయిర్టైట్ బాక్స్లో వేసుకొని డీప్ ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే 15 డేస్ నుంచి 1 మంత్ వరకు స్టోర్ ఉంటాయి. పద్దాక దొరకవు కాబట్టి అప్పుడప్పుడు కొంచెం కొంచెం వండుకొని ఒక 1 మంత్ వరకు తినొచ్చు అనమాట. కానీ నేనైతే అన్ని రోజులు పెట్టనులేండి, అసలే దొరక్క దొరక్క దొరికాయి. ఫుల్గా ఒక పట్టు అయితే పట్టేయాలన్నమాట. ఇంతలా ఎందుకు చెప్తున్నానంటే ఈ కొనే మష్రూమ్స్ ఉన్నాయి కదా, అవైతే నాకు ఫుడ్ పాయిజన్ అవుతున్నాయండి. అవి తింటే వామిటింగ్స్ అవుతున్నాయి. ఈ నాటు పుట్టగొడుగులు తింటే మాత్రం ఏం కావట్లేదు. అందుకని 3 ఇయర్స్ నుంచి వీటి కోసం అయితే అంతలా వెయిట్ చేస్తున్నాను అనమాట. ఇన్నాళ్ళకైతే దొరికాయి. ఎక్కువ క్వాంటిటీలో ఇలా దొరికినప్పుడు స్టోర్ చేసుకోవడానికి మీకు కూడా ఉపయోగపడుతుంది కదా అని వీడియో అయితే చేశాను. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.